రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. రాజకీయంగా విభేదించుకుని మళ్లీ చట్టపట్టాలు వేసుకుని తిరిగిన మహానేతలు ఎందరో ఉన్నారు. దేశ రాజకీయాలను ఒక్కసారి పరిశీలిస్తే రాజకీయ పార్టీలకు, మీడియాకు కూడా అవినాభావ సంబంధం ఉంది. ఆధునిక కాలంలో అయితే న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ ఏదో ఓ పార్టీకి మౌత్ పీస్ గా మారిపోయాయి. ఊసర వెళ్లి రంగులు మార్చినట్టు మీడియా కూడా అంతే. ఎప్పుడు ఏ పార్టీకి పనిచేస్తుందో, ఎవరిని వ్యతిరేకిస్తుందో, ఏ పొలిటికల్ లీడర్ ప్రయోజనాల కోసం వర్క్ చేస్తుందో తెలియదు. ఒక్కోసారి ప్లేట్ ఫిరాయించి తమను దూషించిన వారి పక్షాన నిలిచిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇలాంటిదే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. brs, ఏబిఎన్ మధ్య జరుగుతున్న వివాదంలో చర్చలో లేని బీజేపీ తలదూర్చింది. రాష్ట్రంలో ఈ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. ఇంతకీ ఈ గొడవేంటి? ఇందులో బీజేపీ పాత్రేంటి? ఏబిఎన్కి ఎందుకు సపోర్ట్ చేస్తోంది? ఇందులో ఉన్న రాజకీయ మర్మమేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. తెలంగాణ రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో గత brs ప్రభుత్వంలోని పెద్దలు kcr, ktr, హరీష్ రావుపై కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర ఆరోపణలు చేస్తోంది. ఈ కేసు విచారణను రేవంత్ సర్కార్ సిట్కు అప్పగించడంతో దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఈ దర్యాప్తులో ఎటువంటి సమాచారం బయటకొచ్చింది, ఎలాంటి ఆధారాలను వాళ్లు సేకరించారో అధికారికంగా ప్రకటించలేదు. కానీ రాజకీయ పార్టీలు ఎవరికి తోచిన విధంగా వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. సిట్ దర్యాప్తులో అవి గుర్తించారు, ఈ ఆధారాలు సేకరించారు, ఈ విషయాలు వివరించారు అంటూ ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr లక్ష్యంగా రాజకీయ విమర్శలు ఎక్కుపెడుతున్నారు. సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేయించారని ఇటు ktr క్యారెక్టర్, అటు హీరోయిన్ల క్యారెక్టర్ను కించపరుస్తున్నారు. వారి వ్యక్తిత్వ హననం చేసే విధంగా కొన్ని మీడియా ఛానల్స్ రాయలేని విధంగా థంబ్నెయిల్స్, డిబేట్స్ పెట్టి కథనాలను ప్రచారం చేస్తున్నాయి. ఈ ప్రచారం brs వర్గాల్లో తీవ్ర ఆగ్రహానికి కారణమైంది. తాము ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ చేయలేదని, ఏ విచారణకైనా సిద్ధమేనని ktr పత్రికాముఖంగా ఎన్నోసార్లు ప్రకటించారు. ఇలాంటి అసత్య ప్రచారాలు సమంజసం కాదని ఎన్నోసార్లు ఆయన వివరణిచ్చారు. అయినా కానీ ఓ వర్గం మీడియా మీరు ఎన్ని చెప్పినా మేం ప్రచారం చేయాల్సింది చేస్తాం అన్నట్టు వ్యవహరించాయి. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈ వ్యవహారం మరింత ముదిరింది. ఆఖరికి ఓ ఛానల్ చేసిన స్పెషల్ డిబేట్, ప్రత్యేక కథనాలు, వాటి థంబ్నెయిల్స్ brs ఆగ్రహానికి కారణమైంది. దాంతో ఆ ఛానల్ కార్యాలయం ఎదుట brs నిరసన చేపట్టింది. ఈ నిరసన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఆ మీడియా ఆఫీస్ బిల్డింగ్ అద్దాలు పగిలాయి. అక్కడున్న కార్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పందిస్తూ brs మీద, తెలంగాణ మీద బురద జల్లేందుకు స్లాటర్ హౌజ్లలాగా తయారయ్యాయి. ఈ ఒక్క ఛానల్ కాదు, ఇంకా కొన్ని మీడియా సంస్థలున్నాయి.
వాటి మీద కూడా మేము నిరసన వ్యక్తం చేస్తాం. ఇప్పుడు చేసింది దాడి కాదు, మేము దాడికి పాల్పడితే వేరేలా ఉంటుంది అని జగదీష్ రెడ్డి ఘాటైన హెచ్చరికలు చేశారు.
కాదు కదా, మరి మేము ఇంకేం దాడి చేయలేదే, మేమేం దాడి చేయలేదే, ఇంకా దాడి ఎక్కడ చేసినాం? వాడేం నిరసన చెప్పొచ్చారు మా పిల్లలు, వాళ్ళదైన పద్ధతిలో నిరసన చెప్పొచ్చిండ్రు. వెళ్ళమను, నువ్వు ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళమను. వెళ్ళమని అంటే నీ ఇష్టం వచ్చినట్టు రాసి నన్ను వెళ్ళమనేది ఏంది? వెళ్ళు ప్రెస్ కౌన్సిల్ కూడా వద్దన్నాడు. ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళు, లేకపోతే ఇంకా కాడి కూడా పో, బిల్లాడ దగ్గర పో, ఎవరికైనా ఐఎస్ఐ తీవ్రవాదులు చెప్పుకోమని పోయి. మాకేం కర్మ, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నీ మీద బురద పూస్తాను, నువ్వు కడుక్కో.
అయితే ఈ నేపథ్యంలో abn Andhra Jyothi ఎండి radhakrishna Andhra Jyothi పత్రికలో తెలంగాణ brs జాగీరా అంటూ సంపాదకీయ వ్యాసం రాశారు. దీంతో brs వర్గాలు abn Andhra Jyothi మీద దాడి చేస్తాయి అని నిఘా వర్గాల సమాచారం ఉందని చెబుతూ పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ కు మద్దతుగా నిలుస్తున్న ఏబిఎన్ కి హస్తం పార్టీ నుంచి సపోర్ట్ వస్తుందని ఎవరైనా ఊహిస్తారు. కానీ అనూహ్యంగా సీన్లోకి బీజేపీ ఎంటర్ అయింది. brs నేతలు abn Andhra Jyothi ఆఫీస్ మీద దాడి చేస్తే మా యువజన మోర్చా నాయకులు తెలంగాణ భవన్ మీద, టీ న్యూస్ ఆఫీస్ మీద దాడి చేస్తారంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ సీనియర్ నాయకుడు బండి సంజయ్ హెచ్చరికలు చేశారు. ఇందుకు సంబంధించి తమ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ramachandra rao ఆదేశాలిచ్చారని ఆయన చెప్పారు. శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి దాడులు చేస్తామని ప్రకటించడం మీడియా వర్గాలను, రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది.
మహా టీవీ మీద దాడి చేసినటువంటి నిందితులను నామమాత్రంగా రిమాండ్ చేసిండ్రు, ఏదో కథ బెయిలిచ్చారు, కథ పంపించారు. బెయిలిచ్చే ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ రోజు కఠినంగా వివరిస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు. ధైర్యంగా మేము దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా, ఇప్పటికే మరి ramachandra rao గారు ఆదేశించారు యువమోర్చాలను. ఇలా brs పార్టీకి ఒక ఛానల్ ఉన్నది, ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి చేసి చూపెట్టండి, ఏబిఎన్ మీద దాడి చేసి చూపెట్టండి, చుక్కలు చుక్కలు చూపెడతారు మా వాళ్ళు. యువమోర్చా కార్యకర్తలు రెడీ ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షుడు ramachandra rao గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించారు. ramachandra rao గారు మా రాష్ట్ర అధ్యక్షులు, ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన 2 గంటల లోపల నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి, దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చా కార్యకర్తలు ఆదేశించారు. నేను సవాల్ చేస్తున్నా, చలో నీ క్యాడర్ రమ్మను, మా క్యాడర్ వస్తుంది.
ఒక కేంద్ర సహాయ మంత్రి ఇలాంటి మాటలు మాట్లాడటం సమంజసం కాదని విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇక్కడ మనం ఓ విషయం గమనించవచ్చు. దీనిపై సోషల్ మీడియాలో మరో రకంగా చర్చ జరుగుతోంది. బీజేపీ ఎవరి ప్రయోజనం కోసం పనిచేస్తోంది? రాజకీయంగా ఒకనాడు చంద్రబాబుకు బీజేపీకి మధ్య దూరం పెరిగినప్పుడు ఇదే abn Andhra Jyothi బీజేపీ ప్రధాని మోదీ, అమిత్ షా మీద ఏ విధమైన కథనాలు ప్రసారం చేసిందో వాటికి సంబంధించిన థంబ్నెయిల్స్ ను సోషల్ మీడియాలో నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. మోదీ వ్యక్తిగత జీవితం మీద, ఆయన కుటుంబం గురించి, అమిత్ షాకు జ్వరం వస్తే ఏ విధంగా థంబ్నెయిల్ పెట్టారో వాటన్నింటినీ సర్క్యులేట్ చేస్తున్నారు. ఎవరో రాజకీయంగా సంబంధం లేని వాళ్లు మాట్లాడిన మాటలను తాటికాయంత అక్షరాలతో ఏ విధంగా థంబ్నెయిల్స్ పెట్టారు అంటే చంద్రబాబుకు బీజేపీకి చెడినప్పుడు ఒకలా ఉంది, అదే బీజేపీకి చంద్రబాబుతో మంచి సఖ్యత ఉన్నప్పుడు బాబు బీజేపీకి వ్యతిరేకం కాదని బాబుకు ప్రయోజనం కలిగించేలా తన వంతు పాత్ర పోషించింది. ఇలాంటి నేపథ్యం ఉన్నప్పటికీ ఈ రోజు బీజేపీ నాయకులు ఏబిఎన్ కు అండగా నిలుస్తున్నారు. ఒకనాడు ఇదే బీజేపీ ఏబిఎన్ మీద దాడులు చేయాల్సి ఉంటుంది, చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, తీవ్ర నిరసనలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరికలు చేసిన ఉదంతాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఈ రోజు సపోర్ట్ అడగక ముందే ఏబిఎన్ కోసం స్వచ్ఛందంగా ఆపోజిట్ పార్టీ మీద దాడులు చేస్తాం అని ప్రకటించే స్థాయికి వచ్చారు కమలం నాయకులు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, రాజకీయంలో ఎవరు శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. మీడియా అంటే ఇప్పుడు పొలిటికల్ సైడ్ నే తీసుకుంటున్నాయి. ఒక్కో మీడియా సంస్థ ఒక్కో రాజకీయ పార్టీలకు మౌత్ పీస్ లాగా మారిపోయింది. అయితే మీడియాను కూడా రాజకీయ పార్టీలకు అనుబంధ సంస్థలుగా ప్రజలు చూసే స్టేజ్లోకి తీసుకొచ్చారు. కాబట్టి రాజకీయంలో పర్మనెంట్ ఫ్రెండ్స్, పర్మనెంట్ ఎనిమీస్ అంటూ ఎవ్వరూ ఉండరు అనడానికి ఇది ఓ నిదర్శనం.